హాయ్ హలో అండి, welcome to మీకోసం మన అప్డేట్స్. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో వచ్చేసి గవర్నమెంట్ హౌసింగ్ స్కీమ్లో గవర్నమెంట్ కట్టిస్తున్న ఇళ్ల గురించి మీకు కొంత ఇన్ఫర్మేషన్ ఇవ్వటానికి అయితే ఈ వీడియో చేస్తున్నానండి. అదేంటంటే లాస్ట్ టైంలో గవర్నమెంట్ హౌసింగ్ స్కీమ్లో లబ్ధిదారులకు వాళ్ళ సొంత స్థలంలో కాకుండా కొన్ని చోట్ల లేఅవుట్స్లో ఇళ్లను నిర్మించడం అయితే జరుగుతూ ఉందండి. మరి ఆ లేఅవుట్స్లో ఇళ్ల నిర్మాణం ఎలా ఉంది అనే పూర్తి వివరాలు మీకు తెలియజేయటం కోసం ఈ వీడియో చేస్తున్నానండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ లేఅవుట్ వచ్చేసి గవర్నమెంట్ లేఅవుట్ అండి. ఇది వైఎస్ఆర్ కడప జిల్లా చెన్నూరు మండలం కనపర్తి అనే గ్రామంలో అయితే ఉందండి. ఈ లేఅవుట్లో సుమారు ఆరు వందల ఇళ్లకు సంబంధించి గవర్నమెంట్ ఈ లేఅవుట్లో ఇళ్లను నిర్మిస్తూ ఉందండి. ఇక్కడ వచ్చేసి ఒక్కొక్క లబ్ధిదారునికి ఒకటిన్నర సెంట్ విస్తీర్ణంలో అయితే ఇల్లు కేటాయించడం అయితే జరిగిందండి. ఈ ఇల్లు కేటాయించినప్పుడు ఆ ఇంటి నిర్మాణం టోటల్ కాస్ట్ వచ్చేసి ఒక లక్ష ఎనభై వేల రూపాయలుగా నిర్ణయించడం అయితే జరిగింది. తర్వాత గవర్నమెంట్కి వాటి నిర్మాణంలో కొన్ని సమస్యల కారణంగా ఆ లేఅవుట్లో అన్ని ఇళ్ల నిర్మాణాలను ఒక కాంట్రాక్టర్కి అయితే అప్పగించడం జరిగిందండి. తర్వాత ఆ ఇంటి యొక్క టోటల్ కాస్ట్ను ఒక లక్ష ఎనభై వేల రూపాయల నుండి రెండు లక్షల పదహైదు వేల రూపాయలకు పెంచటం అయితే జరిగిందండి. ఆ లేఅవుట్లో ఎవరికైతే ఇళ్లను కేటాయించడం జరిగిందో వాళ్ళందరికీ కాంట్రాక్టర్తో ఎంఓయు కుదర్చడం జరిగిందండి. ఆ పెరిగిన ముప్పై ఐదు వేల రూపాయల అమౌంట్ని లబ్ధిదారులు కాంట్రాక్టర్కు చెల్లించేలా ఆ ఎంఓయు చేశారండి. ఆ పెరిగిన ముప్పై ఐదు వేల రూపాయలను కొందరు సొంతంగా కాంట్రాక్టర్కు చెల్లించారు. మరికొందరు డ్వాక్రా లోన్ ద్వారా అమౌంట్ తీసుకొని కాంట్రాక్టర్కి అయితే చెల్లించారండి. ఇక్కడ వచ్చేసి ప్రస్తుతం ఇంకా కన్స్ట్రక్షన్ వర్క్ అయితే జరుగుతూ ఉందండి. ఈ విధంగా అయితే ఇళ్ల నిర్మాణం ఈ లేఅవుట్లో జరుగుతూ ఉందండి. ప్రతి ఇంటిని స్టేజ్ బై స్టేజ్ కడుతూ ఉన్నారు. దాంతోపాటు కరెంటు పోల్స్ కూడా ఈ మధ్య కొత్తగా అమర్చారండి. లైన్ కనెక్షన్ కూడా కొన్ని చోట్ల ఇవ్వడం అయితే జరిగిందని అక్కడ కొంతమంది పని వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఇక్కడ ఈ ఒకటిన్నర సెంటు విస్తీర్ణంలో ఇళ్ల నిర్మాణం అనేది చాలా రోజుల నుంచి అయితే జరుగుతూ ఉందండి. వర్క్ అయితే మాత్రం ఇప్పుడు ఫాస్ట్గా జరుగుతుందని అక్కడ పని వాళ్ళు అయితే చెప్పడం జరిగింది. ఈ లేఅవుట్లో ఒక కన్స్ట్రక్షన్ జరుగుతున్న ఇంటి లోపలికి వెళ్ళి అది ఎలా ఉందో మీకు చూపిస్తానండి. ఈ వీధిలో కంకరంతా అయితే డంప్ చేసి పెట్టడం జరిగిందండి.
ఇక్కడైతే ఈ వీధిలో స్టార్టింగ్లో మూడు ఇల్లులు నిర్మాణం అయితే జరుగుతూ ఉందండి. ఇక్కడ మొదటి ఇల్లు స్లాబ్ స్టేజ్ వరకు అయితే వచ్చినట్టుందండి. ఈ ఇంట్లోకి వెళ్ళి ఎలా ఉందో మీకు చూపించడానికి ట్రై చేస్తానండి. ఇక్కడ రైట్ సైడ్లో కనిపించే డోర్ వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ డోర్ అండి. లెఫ్ట్ సైడ్లో కనిపించే డోర్ వచ్చేసి టాయిలెట్ అండి. చాలా ఇళ్ళకి ఇక్కడ డోర్స్ ఫిట్ చేశారండి. ఓకే, దగ్గరగా వెళ్తే ఈ విధంగా అయితే ఉందండి. లోనికైతే వెళ్దామండి. లోనికి ఎంటర్ అవ్వగానే ఈ విధంగా అయితే ఉందండి. ఇక్కడ చూస్తున్నది ఈ ఇంటి యొక్క హాల్ అండి. ఈ విధంగా అయితే కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ఇక్కడ రైట్ సైడ్లో ఒక కిటికీ అయితే ఏర్పాటు చేశారు. లోపల సిమెంట్ పూతలు కూడా కంప్లీట్ అయ్యాయండి. ఈ విధంగా అయితే వర్క్ జరుగుతూ ఉంది. ఇక్కడ వచ్చేసి ఒక చిన్న బెడ్రూమ్ లాంటిది అయితే ఏర్పాటు చేశారండి. అవుట్ సైడ్ వ్యూ వచ్చేసి ఈ విధంగా అయితే ఉందండి. ఈ రూమ్లోకి అయితే ఒకసారి వెళ్ళి చూద్దామండి. ఈ రూమ్లో కూడా సిమెంట్ పూతలు అయితే కంప్లీట్ అయ్యాయండి. ఈ రూమ్లోకి వెళ్ళగానే లెఫ్ట్ సైడ్ ఒక కిటికీ అయితే ఫిట్ చేశారండి. ఈ విధంగా ఈ ఇంట్లో ఒక చిన్న బెడ్రూమ్ లాంటిది అయితే ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇంకా కొంతవరకు అయితే చాలా వరకు పెండింగ్ అయితే ఉన్నట్టు కనిపిస్తూ ఉందండి. ఈ విధంగా ఇక్కడ నిర్మిస్తున్న ప్రతి ఇంట్లో ఒక రూమ్ ఉంది. ఇక ఈ ఇంటి బయట లెఫ్ట్ సైడ్లో టాయిలెట్ అయితే ఏర్పాటు చేశారండి. అది ఈ విధంగా అయితే ఉంది. డోరు ఈ విధంగా ఫిక్స్ చేశారు. ఇక్కడ దీంట్లో కూడా సిమెంట్ పూతలు కంప్లీట్ చేశారండి. అయినా ఇంకొంతవరకు పెండింగ్ ఉంది. ఇక్కడ water pipe lines, toilet basin ఏర్పాటు చేశారు. ఇంకా ఇదంతా చాలా క్లీన్ చేయాల్సిన పరిస్థితులు అయితే ఉందండి. ఈ విధంగా ఈ ఒకటిన్నర సెంటు విస్తీర్ణంలో ఇంటి నిర్మాణం, టాయిలెట్ నిర్మాణం అయితే చేపట్టడం జరిగిందండి. ఇక ఈ ఇంటి సైడ్స్లో ఈ విధంగా అయితే ఉందండి. ప్రతి ఇండ్లు పూర్తయిన తర్వాత చుట్టుపక్కలంతా ఈ విధంగానే ఉంటుందండి. ఆ ఇంటి పక్కనే ఇంకొక ఇల్లు కన్స్ట్రక్షన్ అవుతుందండి. ఇది ఇంకా సిమెంట్ దిమ్మెలు అలాగే ఉంది. ఇంకా దీని వర్క్ చాలా అయితే ఉన్నట్టుందండి. దీంట్లో కూడా ఒకసారి వెళ్ళి ఎలా ఉందో చూసే ప్రయత్నం చేద్దామండి. యాజ్ it is ఇది కూడా ముందు చూసిన ఇల్లులాగే అదే డిజైన్లోనే కన్స్ట్రక్షన్ అవుతూ ఉందండి. సైడ్లో బెడ్రూము, రెండు వైపులా కిటికీస్ లాంటివి అయితే యాజ్ it is ఏర్పాటు చేస్తున్నారు. బెడ్రూమ్లో కూడా ఇదే విధంగా అయితే ఉంది ఉంటుందండి.
ఇంకా స్లాబ్ వరకు ఎప్పుడు వస్తుందో మరి చూడాలి. లేఅవుట్ అయితే చాలా పెద్దది కాబట్టి కొంచెం లేట్ అవుతున్నట్టుగానే కనిపిస్తూ ఉందండి. వన్స్ కంప్లీట్ అయితే మాత్రం చాలా బాగుంటాయండి. ఈ ఇంటికి కూడా సేమ్ ఫస్ట్ ఇంటి లాగానే లెఫ్ట్ సైడ్లో అయితే టాయిలెట్ ఏర్పాటు చేశారండి. అది కూడా ఈ విధంగా అయితే ఉందండి. ఇక ఈ లేఅవుట్ వచ్చేసి కడప నగరానికి పదమూడు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుందండి. చెన్నూరు మేజర్ పంచాయతీ గ్రామం నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. దాదాపు ఆరు వందల ఇళ్ళ నిర్మాణం అంటే కొంత పెద్ద విషయమేనండి. దానికి సంబంధించి చాలామంది పని వాళ్ళు ఇక్కడ పనిచేస్తున్నట్లు ఇక్కడ వాళ్ళైతే చెప్పారు. ఒక్కొక్కటి మౌలిక సదుపాయాలు అయితే ఏర్పాటు చేస్తూ ఉన్నారు. కరెంటు పోల్స్, లైన్స్, దాని తర్వాత రోడ్ నెట్వర్క్ కూడా స్టార్ట్ చేయబోతున్నారటండి. దాని తర్వాత త్రాగునీటి సదుపాయం కూడా ఏర్పాటు చేయనున్నట్లు తెలుస్తుందండి. ఈ ఇళ్ళనన్నింటినీ వీధుల్లాగా డివైడ్ చేసి కన్స్ట్రక్షన్ అయితే జరుగుతూ ఉందండి. కొన్ని కొన్ని స్లాబ్ స్టేజ్ వరకు కంప్లీట్ అయ్యాయి. ఇంకొన్ని గోడల స్టేజ్ వరకు అయితే ఉన్నాయండి. కొన్ని బేస్మెంట్ లెవెల్కి అయితే వరకు అయితే ఉన్నాయి. ఈ ఇళ్ళ నిర్మాణానికి సంబంధించి కావాల్సిన మెటీరియల్స్ సప్లై కూడా ఇప్పుడు ఫాస్ట్గా జరుగుతుందని ఇక్కడ వర్కర్స్ అయితే చెప్తూ ఉన్నారండి. చాలా ఇళ్ళు అయితే స్లాబ్ స్టేజ్ కంప్లీట్ అయినట్టు కనిపిస్తూ ఉందండి. వీటికి మాత్రం ఇంకా చిన్న చిన్న వర్క్స్ అయితే పెండింగ్ ఉండొచ్చు. ఇక్కడ కొన్ని ఇళ్ళ కన్స్ట్రక్షన్ కొంత ఎక్కువ పెండింగ్ ఉన్నట్లు కనిపిస్తూ ఉందండి. అప్పటి ఎమ్మెల్యే గారు ఇక్కడ వేసిన ఈ శిలాఫలకం అండి ఇది. ఇక్కడైతే కొంచెం ఎక్కువ పెండింగ్ ఉన్నట్టుగానే కనిపిస్తూ ఉందండి. అన్ని ఇల్లులు ఆల్మోస్ట్ సిమెంట్ దిమ్మెలుగానే ఉన్నాయి. కొన్ని అయితే సిమెంట్ పూతలు అయిపోయినట్లు కనిపిస్తున్నాయి. ఇక్కడ ఈ చెట్లు కూడా ఎక్కువ కొట్టేయాల్సి ఉంటుందండి. ఇంకా వీటికి డోర్స్ కానీ పైప్స్, ట్యాప్స్ లాంటివి ఫిట్ చేయాల్సి ఉంది. ఇక్కడ కొంతమంది వర్కర్స్ ప్రస్తుతం పనిచేస్తూ ఉన్నారండి. ఈ లైన్లో అయితే కంప్లీట్ చేయాలని వాళ్లకు అధికారులు చెప్పినట్టు వాళ్ళు చెప్పారండి. సిమెంట్ పూతల వర్క్ అయితే చేస్తూ ఉన్నారు. మిగతా వాళ్ళు వేరే భాగంలో అయితే చేస్తున్నట్లు వాళ్ళు చెప్పారండి. వీళ్ళ తర్వాత వేరే షిఫ్ట్ వాళ్ళు కూడా వచ్చి చేస్తారటండి. కన్స్ట్రక్షన్ వర్క్ అయితే ఈ మధ్య చాలా ఫాస్ట్గా రన్ అవుతుంది. వీలైనంత త్వరగా వర్క్ అయితే కంప్లీట్ అవుతుందని ఇక్కడ వర్కర్స్ అయితే చెప్తూ ఉన్నారు.
కొన్ని ఇల్లులు అయితే ఇంకా సిమెంట్ దిమ్మెలు, సిమెంట్ పూతలు అలాగనే ఉన్నాయి. కరెంటు పోల్స్ అయితే బాగానే ఫిక్స్ చేశారండి. ఈ లేఅవుట్లో ఏ ఇల్లులు అయితే ఎక్కువ కన్స్ట్రక్షన్ పెండింగ్ ఉన్నాయో వాటిని కూడా మిగతా వాటి మాదిరే త్వర త్వరగా కన్స్ట్రక్షన్ పూర్తి చేయాలని ప్రయత్నాలు జరుగుతున్నాయని ఇక్కడ చెప్తూ ఉన్నారండి. చాలా పెద్ద లేఅవుట్ అండి. ఈ విధంగా అయితే ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ఇక్కడ చాలామంది లబ్ధిదారులు వాళ్ళ ఇంటి నిర్మాణం ఎంతవరకు వచ్చిందని అప్పుడప్పుడు వచ్చి చెక్ చేస్తూ ఉంటారని ఇక్కడ వర్కర్స్ చెప్తూ ఉన్నారండి. ఈ విధంగా అయితే ఇక్కడ కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతూ ఉంది. ఈ లేఅవుట్లో కొంతమంది లబ్ధిదారులు గవర్నమెంట్ నిర్ణయించిన డిజైనే కాకుండా వాళ్ళ సొంతంగా కూడా ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టుకొని కట్టిస్తూ ఉన్నారండి. అందులో ఒకటి ఈ విధంగా అయితే ఉంది. ఈ ఇంటికి సంబంధించి ఈ లబ్ధిదారులు ఈ ఇంటి ముందు భాగంలో కొంత వరండా టైప్లో అయితే ఏర్పాటు చేసుకుంటూ ఉన్నారండి. వాళ్ళని అడిగితే ఇది వాళ్ళు సొంతంగా నిర్మాణం చేసుకుంటున్నట్లు వాళ్ళైతే చెప్పడం జరిగిందండి. సో ఇదండి కొన్ని చోట్ల గవర్నమెంట్ లేఅవుట్లో ఇళ్ల కన్స్ట్రక్షన్కి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటానండి. ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే గవర్నమెంట్ యొక్క స్కీమ్స్ మరియు సర్వీసెస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని ఫాస్ట్గా పొందడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మీ అందరికీ ఉపయోగపడే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో వీడియో చేస్తానండి. Thank you అండి.